తిరుపతి జిల్లా సూళ్లూరుపేట శ్రీహరికోట పునరావాస బాధితులకు నెమలిమిట్ట అగ్రహారంలో ఇచ్చిన ఇంటి స్థలాలకు రక్షణ కల్పించండి అంటూ సిపిఎం సహకారంతో శ్రీహరికోట కాలనీ వాసులు ర్యాలీగా వెళ్లి రెవెన్యూ డివిజనల్ అధికారికి అర్జీ సమర్పించారు. తిరుపతి జిల్లా శ్రీహరికోట రాకెట్ కేంద్రం కొరకు విక్రమ్ సారాభాయ్ 1970లో శ్రీహరికోట నుండి రాకెట్లను నింగిలోకి పంపేందుకు అనువుగా ఉంటుందని శ్రీహరికోటలో నివాసం ఉంటున్న సుమారు 16 కాలనీలను ఖాళీ చేయించి ఉమ్మడి నెల్లూరు, తిరుపతి జిల్లాలో ఖాళీగా ఉన్న ప్రభుత్వ స్థలాలను గుర్తించి ఒక్కొక్కరికి 10 సెంట్లు నివాస స్థలం మరియు 3 ఎకరాల సాగు భూమి ఇవ్వడం జరిగింది. తిరుపతి జిల్లా దొరవారి సత్రం మండలంలోని నెమిలిమిట్ట అగ్రహారం గ్రామంలో నివాసానికి అనువుగా ఉండే సర్వే నంబర్ 305లో సుమారుగా 306 ప్లాట్లను శ్రీహరికోట లేబర్ కాలనీ వాసులకు ఇవ్వడం జరిగింది. ఇచ్చిన ప్లాట్లలో గృహములు నిర్మించుకునేందుకు వచ్చిన కాలనీ వాసులను అక్కరపాక గ్రామస్తులు అడ్డుకొని నాటిన రాళ్లను పగలగొట్టి వచ్చిన వాళ్లపై దుర్భాషలాడి, మీకు ఇక్కడ స్థలం లేదు, ఎవరు మీకు ఈ స్థలం ఇచ్చిందని మాపై గొడవలకు దిగుతున్నారని ఆర్డీఓకు తెలియపరిచారు. ఈ సందర్భంగా ఆర్డీఓ మాట్లాడుతూ త్వరలో బాధితులను గుర్తించి న్యాయం చేస్తామని తెలిపారు. పై కార్యక్రమంలో సిపిఎం జిల్లా సెక్రటరీ వందవాసు నాగరాజు, శ్రామిక మండల జిల్లా అధ్యక్షురాలు లక్ష్మమ్మ, మండల కార్యదర్శి లక్ష్మయ్య, పార్టీ కార్యదర్శి అల్లయ్య, సిఐటియు అధ్యక్షులు సాంబశివయ్య, పార్టీ నాయకులు పద్మనాభం మరియు కాలనీవాసులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
చేస్తున్న వారిని పేద ప్రజల ఐక్యత, నిర్వాసితుల ఐక్యత, శ్రీహరికోట భూములు ఇచ్చిన నిర్వాసితుల ఐక్యత.
మా స్థలాలు మాకు వెంటనే ఇప్పించాలి. దొరవారిసత్రం మండలంలో మా స్థలాలు ఆక్రమణానికి గురైనాయి. దొరవారిసత్రం మండలంలో మా స్థలాలు ఆక్రమణానికి గురైనాయి. ఆక్రమంగా మా స్థలాలు గురైనాయి.
ప్రపంచం గర్వించదగ్గ శ్రీహరికోట షార్ కేంద్రానికి తమ ఇళ్ల స్థలాల్ని, తమ భూముల్ని సర్వస్వం త్యాగం చేసి ఇచ్చిన నిర్వాసితులకి దొరవారి సత్రం మండలం నెమలిమిట్ట గ్రామంలో 305 సర్వే నంబర్లో దాదాపు 350 మందికి పైగా 10 సెంట్ల లెక్కన ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరిగింది. వీళ్ళు ఆ స్థలాల్ని ఆ రోజు పట్టాలు తీసుకొని ప్రభుత్వ ఆదేశాల ప్రకారం అక్కడ ఆ గ్రామంలో వాళ్ళకి ఉపాధి లేని పరిస్థితుల్లో, అక్కడ ఉండలేని పరిస్థితుల్లో కొంతమంది శ్రీహరికోటలోను, కొంతమంది ఇక్కడే ఉండి తమ జీవనం సాగిస్తూ స్థలాల రక్షణగా ఉన్నారు. కానీ ఈరోజు అనేక ప్రాంతాల్లో ఉన్న వాళ్ళ ఇళ్ల స్థలాలు, వాళ్ళ సర్వస్వం కోల్పోయిన ఇచ్చిన ఇళ్ల స్థలాలు ఆక్రమణకు చేయడానికి దొంగల్లాగా ఒక గద్దల్లాగా ఈరోజు తన్నుకోపోవడానికి ప్రయత్నం చేస్తున్న పరిస్థితి చాలా విచారకరం. సర్వస్వం కోల్పోయి ప్రతిష్టాత్మకంగా ఉన్న శ్రీహరికోటకి ఇచ్చిన వారికి ఇదేనా న్యాయం చేసేదని అడుగుతున్నాను నేను. దొంగ పట్టాలు తయారు చేసుకోవడం, బోగస్గా వేరే వాళ్ళ పేరుతో తయారు చేసుకోవడం, అమ్ముకోవడం, సొమ్ము చేసుకోవడం, మా స్థలాలు మాకు ఇవ్వని ఎవరైతే నిజమైన లబ్ధిదారులు వాడికి పెడితే వాళ్ళ మీద దౌర్జన్యం చేయడం ఇది దుర్మార్గమైన విషయం. దీన్ని ఇప్పటికే అక్కడ పోయి తహసీల్దార్ గారికి చెప్పినా ఆమె స్పందించకుండా ఉండడం అనేది సరైనది కాదు. ఖచ్చితంగా ఈరోజు శ్రీహరికోట యాజమాన్యం ఆ రోజు ఇచ్చిన దీని ప్రకారం ఈ ఆర్డీఓ గారు చొరవ తీసుకొని తహసీల్దార్కి సరైన ఆదేశాలు ఇచ్చి ఈ ఇళ్ల స్థలాలన్నీ కూడా రక్షించకపోతే సరైన పద్ధతి కాదు, ఇది దుర్మార్గం అవుతుందని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
ఇక మా శ్రీహరికోట నుంచి వచ్చి ఉన్న ప్రజలకు అందరికీ నా నమస్కారం, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అయ్యా, మా శ్రీహరికోటలో మేము ఒక పక్షులాగా ఒక నీళ్ళల్లో బతుకుతూ ఉన్నాం. అటువంటి వాళ్ళు మన దేశ రచన కోసం శ్రీహరికోట రాకెట్ కేంద్రం నిర్మించాలని అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ గారు విక్రమ్ సారాభాయ్ చేత ఈ స్థలాన్నంతా సర్వ్ చేసి, అప్పుడు కాసు బ్రహ్మానంద రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నారు. అప్పుడు ఇది మీకు అన్ని సౌకర్యాలు మేము చేస్తాము, ఇది దేశ రచన కోసం ఈ స్థలాన్ని మీరు ఇవ్వండి అన్నారు. సరే అని ఇచ్చినాము. మరి మాకు సరైన కాంపిటీషన్ ఇవ్వలేదు. పైరు పొలాలకు 3000 ఇచ్చారు ఎకరాకు, మిట్ట భూములకు 1000 రూపాయలు ఇచ్చారు, ఖాళీ భూములకు 300 ఇచ్చారు. అంతవరకే ఇచ్చారు. కానీ అక్కడి నుంచి మమ్మల్ని లేపి ఇక్కడ తీసుకొచ్చి అగ్రహారం 5 సెంటర్లు ఇచ్చారు మాకు. తొండూరు, అగ్రహారం, నెమలిమిట్ట అగ్రహారం, ఇది నల్లబల్లి గేటు, బుచ్చిరెడ్డిపాలెం, తలమంచి, ఈ 5 సెంటర్లో మాకు భూములు ఇచ్చినారు. వాళ్ళు ప్రభుత్వం ఏమి చెప్పిందంటే అప్పుడు మీకు పొలాలంతా మేము క్లియర్ చేసి వ్యవసాయానికి తగినట్టుగా మేము చేసి మీకు ఇల్లు కట్టించి చేస్తామని చెప్పారు. కానీ అది వాళ్ళు చేయలేదు. గవర్నమెంట్
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం PLUS News channel ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.